పూజకు సరిపడా పూలు లేకపోతే ఏం చేయాలి అన్నది ఆలోచించే విషయమే. అన్నిసార్లు పూజకు పుష్కలంగా పూలు ఉండాలని లేదు. అలాంటప్పుడు ఎక్కువ మంది ఉన్న పూలనే రెక్కలుగా విడదీసి దేవుడి ఫోటోల ముందు ఉంచుతుంటారు. కానీ అది పొరపాటు. అలా పూలను రెక్కలుగా విడదీయడం వలన పూజ చేసిన ఫలితం అందకపోగా అదనంగా అపరాధం చేసినట్లు అవుతుంది. పువ్వులకు ప్రాణం ఉంటుంది కనుక వాటిని తుంపడం అనేది ఓ ప్రాణిని బాధపెట్టినట్లేనని అర్థం చేసుకోవాలి. అందుకే సరిపడా పూలు లేకపోతే ప్రత్యామ్నాయంగా అక్షతలను ఉపయోగించటం శ్రేయస్కరం. ఉన్న కాసిని పూలను దేవుడి పటాలకు అలంకరించి ఆ తరువాత అక్షతలను సమర్పించొచ్చు. అక్షతలు అంటే కలకాలం ఉండేవి అని అర్థం. కాబట్టి వీటి విషయంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. దీపారాధన చేశాక కుందుల నిండా నూనె మిగులున్న దీపం కొండెక్కితే మళ్ళీ వెలిగించొచ్చా అన్న సందేహం ఉంటుంది. చాలామందికి ఎదురయ్యే సమస్య ఇది. దీపపు కుందుల నిండా నూనె నింపి ఒత్తులు వేసి వెలిగించాక కాసేపటికి దీపం కొండెక్కిపోతుంది. కానీ నూనె మాత్రం మిగిలే ఉంటుంది. అలా జరిగినప్పుడు కొందరు అందులోనే మళ్ళీ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అది పొరపాటు. పూజ చేస్తున్నప్పుడు దీపం కొండెక్కితే కనుక అందులోనే వెలిగించొచ్చు. అలా కాకుండా పూజంతా అయ్యాక ఏ సాయంత్రానికో లేదా మర్నాటికో కుందుల్లో నూనె మిగిలి ఉంటే కనుక దాన్ని తొలగించి కుందుల్ని శుభ్రం చేసి తాజాగా నూనె వేసుకోవాలి. రోజువారీ కావచ్చు, పండుగల సమయంలో కావచ్చు, పూజ పూర్తయ్యే వరకు అసలేమీ తినకూడదా అన్న సందేహం కూడా ఉంటుంది. భగవంతుడు మనలో భక్తిని, ఏకాగ్రతను మాత్రమే చూస్తాడనేది మర్చిపోకూడదు. అందువల్ల మనం కాఫీ, టిఫిన్లు కానిచ్చి పూజలో కూర్చున్నామా, అసలేమీ తినకుండా ఉన్నామా అనేది అప్రస్తుతం. కొందరు ఎంతసేపైనా ఖాళీ కడుపుతో ఉండగలరు. మరికొందరు వయసు, ఆరోగ్యరీత్యా మాత్రలు వేసుకోవాల్సి రావచ్చు. అలాంటప్పుడు నిస్సందేహంగా టిఫిన్ తిని పూజ చేయొచ్చు. అయితే టిఫిన్ తిన్నాక స్నానమాచరించి అప్పుడు పూజ చేయటం ఉత్తమం. అంతెందుకు, పొద్దున్నే ఆలయానికి వెళ్తే భగవంతుడికి పూజలు నిర్వహించి బాలభోగం పేరుతో పదార్థాలను నివేదించడం తెలిసిందే కదా. కాబట్టి టిఫిన్ తినడం లేదా తినకుండా ఉండటం అనేది మన మనసు, శరీర అవసరాలపైన ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోవాలి తప్ప ఏమీ తినకుండా పూజ చేయాలనే నియమాన్ని ఏ శాస్త్రమూ చెప్పలేదు.